గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతలా ప్రజలు తమ పైన ఉన్న విశ్వాసాన్ని పక్కకు పెట్టి నాయకుల్ని ఇబ్బందులు పెట్టాలి, కార్యకర్తల్ని అక్రమ కేసులతో భయభ్రాంతులకు గురి చేయాలి, ఆస్తుల్ని ధ్వంసం చేయాలని చెప్పి ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి చివరికి వెనకబడిన దళిత బీసీ వర్గాల మీద కేసులు పెట్టించి ముస్లిం మైనార్టీ వర్గాలు ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రవర్తించడం బాధాకరం. అందులో భాగంగా కోడెల శివప్రసాదరావు గారు మా తెలుగుదేశం పార్టీ మాజీ స్పీకర్ గారు మా నాయకుల మీద అక్రమ కేసులు, వ్యక్తిత్వ హననం, అంతేకాకుండా చేయనటువంటి తప్పుల్ని చేసినటువంటిగా ప్రవర్తించడం, ఉత్తరం ఇచ్చిన తర్వాతలో కూడా ప్రభుత్వం స్పందించకుండా కేసులు పెట్టి ఆయన వ్యక్తిత్వ హననం చేయడం నిజంగా బాధాకరం. ఈరోజు ఎవరైతే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎవరైతే తప్పులు చేసి ప్రజా కోర్టులో శిక్ష పడిందో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాళ సుమారు 9 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రజల్ని కలవకుండా ఉండటానికి వాళ్ళు 50 లక్షల రూపాయలతో ప్రజావేదిక, అంతేకాకుండా ప్రజల నుంచి దూరంగా తమను తమను కాపాడుకోవడానికి కావాల్సిన సెక్యూరిటీ పరికరాల కోసం 1,50,00,000 రూపాయలు, ఇంట్లో బయట ఎలా ఉన్నా, బయట చీకట్లో ఉన్నా, ప్రజలు చీకట్లో ఉన్నా మాకు సంబంధం లేదు, మేము మాత్రం కాంతుల్లో వెలగాలని చెప్పి 3.5 కోట్ల రూపాయలతో ఎలక్ట్రిక్ పరికరాలు, సుమారు 9 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రభుత్వం మారిన తర్వాత కూడా ప్రభుత్వానికి ఇంతవరకు ఏమి సంజాయిషి ఇవ్వకుండా తప్పించుకుని తిరుగుతున్న నాయకులు సమాధానం చెప్పాలి. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒక్కటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా నేను అడిగేది ఒక్కటే, గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, అక్రమాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద పెట్టిన అక్రమ కేసులు, ఏ విధంగా ఆస్తులు విధ్వంసాలకు పాల్పడి వాళ్ళకి సహకరించిన అధికారులు, వాళ్ళని ప్రోత్సహించిన మంత్రులు, శాసనసభ్యులు, వాళ్ళు చేసిన అరాచకాల మీద ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి న్యాయ విచారణ చేసి వాళ్ళకి ప్రజాకోర్టులో శిక్ష పడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.